ఎండోమెంట్ మరియు ప్రభుత్వ భూముల్లో గోశాల ఏర్పాటు చేయాలి. VHS జిల్లా అధ్యక్షుడు కటికే అశోక్. ఆవులన్నీ గోశాలకు తరలిస్తానని చాలా మంది స్టేట్మెంట్ ఇచ్చారు. మన ఆదోని మున్సిపల్ కమిషనర్ వారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఇంతవరకు వాటిపైన స్పందన లేదు, చర్య లేదు. 20 రోజుల కిందట 12 గోవులను అక్రమంగా తరలిస్తుండగా మన హిందూ సంఘం వారంతా కలిసి పంజరాపుల్ గోశాలకు వారిని అప్పగించడం జరిగింది. పంజరాపుల్ గోశాలలో సుమారుగా 400 చిల్లర ఆవులు ఉన్నాయి. వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. కాబట్టి దయచేసి ప్రభుత్వ అధికారులకు మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథికి విన్నవించుకునేది ఏమనగా, గోవులు ఎక్కడ ఆనందంగా జీవిస్తాయో ఆ ఊరంతా క్షేమంగా సస్యశ్యామలంగా ఉంటుంది. ఎన్నో పుణ్యక్షేత్రాల్లో గోవులు ఉన్నాయి కాబట్టి అవి పుణ్యక్షేత్రాలుగా మారాయి. మన ఆదోని పుణ్యక్షేత్రం కావాలంటే ప్రభుత్వమే ఆదోనిలో ఒక గోశాల నిర్మించాలి అని మేము కోరుకుంటున్నాము. మన ఆదోనిలో ఎండోమెంట్ మరియు ప్రభుత్వ భూములు ఎన్నో ఉన్నాయి. అందులో గోశాలను ఏర్పాటు చేయాలి. ఒకవేళ గోశాలను మెయింటైన్ చేయడానికి ప్రభుత్వానికి వీలు కాదు అనుకుంటే మన హిందూ సంస్థ వారికి ఎక్కడైనా ఒక స్థలం చూపించి వాళ్ళకు అప్పగించండి. లేకుంటే VHS వాళ్ళకి అప్పగిస్తే మేము మెయింటెనెన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ VHS Hindu సంఘం జిల్లా అధ్యక్షుడు కటికే అశోక్ తెలియచేయటం జరిగింది.
నిన్న ఒక వాట్సాప్ గ్రూప్లో మన మున్సిపాలిటీ కమిషనర్ వారు ఒక పేపర్ క్లిప్ వచ్చింది. అది చదివితే రోడ్లపైన ఉన్న గోవులు, ఆవులు కానీ, ఎద్దులు కానీ, దూడలు కానీ ఇవి ప్రజలకు చాలా ఇబ్బందికరం. మరియు ప్లాస్టిక్ కవర్స్ ఇష్టానుసారంగా తిని చనిపోతున్నాయి. చాలామంది ప్రమాదాలకు గురై చనిపోయినారు కూడా అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. మీరు వీలైనంత తొందరగా వాటి ఓనర్లు తీసుకువెళ్ళి మీరు పరిపాలన దాన్ని సేవ చేసుకోవాలని స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు అలా చేసుకోకపోతే గిన వాటిని మేము గోశాలకు తరలిస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను విరాట్ హిందుస్థాన్ సంఘం జిల్లా అధ్యక్షుడిగా నా మనవి ఏమంటే, ఇలాంటి స్టేట్మెంట్స్ చాలా అధికారులు వచ్చారు, చాలామంది ఇచ్చారు, కానీ చేస్తారో లేదో నాకు తెలియదు. కానీ నా విజ్ఞప్తి ఏమంటే, మన రీసెంట్గా ఒక 10-15 రోజుల కింద ఒక 10-12 అక్రమ గోవుల్ని మేము కాపాడి, మా హిందూ సంఘాలన్నీ కాపాడి వాటిని మనము పంజరాబుల్ గోశాలలో తరలించడం జరిగింది. ఇప్పుడు పంజరాబుల్ గోశాలలో దాదాపు 400 చిల్లర ఆవులు ఉన్నాయి. వాళ్ళకి మెయింటైన్ చేయడానికి చాలా కష్టంగా ఉంది. నేను దయచేసి మన ప్రభుత్వ అధికారులకు మరియు మన ఎమ్మెల్యే పార్థసారథి అన్నగారికి విన్నపించుకోవడం ఏమంటే, ప్రభుత్వ ప్రభుత్వమే ఒక గోశాలను నిర్వహించాలని కాసి మేము వేడుకుంటున్నాము. ఎందుకంటే గోవు ఎక్కడైతే ఆనందంగా అది జీవిస్తుందో అక్కడ ఊరు సస్యశ్యామలంగా ఉంటుంది. ఎన్నో పుణ్యక్షేత్రాల్లో గోవులు హింసించారు కాబట్టి అవి పుణ్యక్షేత్రాలు అయినాయి. మన ఆదోని కూడా పుణ్యక్షేత్రం కావాలంటే మన ప్రభుత్వ అధికారులు, మన ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఆదోనిలో ఎండోమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఇంత ఒక కర్నూలులో, మన కర్నూలులో మెయిన్ సెంటర్లో గోశాల ప్రభుత్వం వారే నడుపుతున్నారు. దయచేసి ప్రభుత్వం వారికి మేము విన్నవించుకోవడం ఏమంటే, ప్రభుత్వమే ఒక గోశాలను ఏర్పాటు చేయాలని మా డిమాండ్. లేకపోతే మీకు కాకపోతే గిన మా లాంటి హిందూ సంఘాలు, లేదంటే మా విరాట్ హిందుస్థాన్ సంఘం వాళ్ళకి మీరు మెయింటైన్ చేస్తారని కాసి మీరు ఎక్కడ స్థలం ఇచ్చి మీరు మమ్మల్ని బాధ్యత తీసుకోండి అంటే మేము ఆ ఆవుల్ని రక్షించడం కోసం మేము సిద్ధంగా ఉన్నాము. ఇంకొకసారి ఏమంటే, మీరు ఇచ్చే స్టేట్మెంట్ వల్ల ఆవుల్ని వాళ్ళు తీసుకువెళ్ళి వాళ్ళు మెయింటైన్ చేయరు. అదొక పెద్ద బిజినెస్, అది కోర్టులో పెద్ద వ్యవహారం నడుస్తుంది అనమాట. దానిని ఇంతవరకు ఏ రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ అవి చేస్తాం చేస్తాం చేస్తామే అన్నారు తప్ప చేయలేకపోయినారు. మీరు చేస్తే మాకు ఆనందం. ఎందుకంటే మా హిందువుల మనోభావాల ప్రకారం 33 కోట్ల దేవతలు గోవులో ఉంటాయి కాబట్టి మేము పూజిస్తాం. కాబట్టి మీరు వాటిని మీరు గోశాలకి తరలిస్తారని మీరు స్టేట్మెంట్ ఇవ్వడం ఆనందకరమే. కానీ మీరే ప్రభుత్వం వారే ముందుకొచ్చి ఒక గోశాల నిర్వహిస్తే ఇంకా ఆనందం. ఎందుకంటే గోవులు ఎక్కడైతే ఆనందంగా జీవిస్తాయో ఆ ఊరు ముమ్మాటికి ఒక స్వచ్ఛమైన ప్రదేశంగా, లక్ష్మీ నివాసంగా ఉంటుంది అని మన పూర్వీకులు చెప్పారు. కాబట్టి ప్రభుత్వం వారే గోశాలను నడపాలని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. జై శ్రీరామ్. విరాట్ హిందుస్థాన్ సంఘం జిల్లా అధ్యక్షుడు, నా పేరు అశోక్ కుమార్. జై శ్రీరామ్.